Welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో చికెన్ లివర్ ఫ్రై రెసిపీ అనమాట. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీకెండ్ ఈ చికెన్ లివర్ ఫ్రైతో ఎంజాయ్ చేసేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర ఒక గుప్పెడు, పుదీనా ఒక గుప్పెడు వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం మంట ఉంటాయి కాబట్టి నేను మూడే పచ్చిమిర్చి వేస్తున్నాను. అదే మీరు తెల్ల మిరపకాయలు కనుక వేస్తున్నట్టయితే ఒక 5-6 దాకా వేసుకోండి, అవి మంట ఉండవు కాబట్టి. ఇవి స్పైసీ కాబట్టి 3 చేస్తున్నాను. ఇవి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇంకొక ప్యాన్ తీసుకొని ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, 2 లవంగాలు, 2 యాలక్కాయలు కూడా వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. అంతే బిర్యానీ ఆకులు కూడా ఒక 2 వేసుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. ఇవి మసాలాకు అనమాట. ఇంకా మనం దీనికి బదులు చికెన్ మసాలా అవి ఏమి వెయ్యము, సింపుల్గా గరం మసాలా, చికెన్ మసాలాగా ఇది సరిపోతుంది. హోమ్ మేడ్ పౌడర్ అనుకోండి. ఇది రెగ్యులర్గా మనం ఎప్పుడైనా కానీ ఒక బాక్స్ దాకా చేసి పెట్టుకుంటే ఏ కర్రీలోకైనా వేసుకోవచ్చు. ఒకసారి ఇదైతే ట్రై చేయండి. చూసారు కదా, కచ్చా పచ్చగా ఇలా అయితే ఫ్రై చేసుకొని మిక్సీ అయితే పెట్టుకున్నాను అనమాట. మరీ ఓవర్ బ్లెండ్ ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా గ్రీన్ పేస్ట్, అదే కొత్తిమీర పుదీనా అది కూడా వేసేసుకొని, అల్లం పేస్ట్ కూడా ఒక 1 టీ స్పూన్ దాకా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అంతే అల్లం వేసాం కాబట్టి ఇంక మనం ఇప్పుడు స్పైసీ కోసం కారం అలాంటివి ఏమి వేయము. పౌడర్లో కూడా లవంగాలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా కారం అవసరం లేదని గుర్తుంచుకోండి. ఇప్పుడైతే ఇందులో పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. అప్పుడు పసుపు ఉప్పు వేసుకోవాలి. ఆ పేస్ట్ పచ్చివాసన పోయాకే మిగతా ఏ ఇంగ్రీడియంట్స్ అయినా వేయండి, లేదంటే ఆ పేస్ట్ పచ్చివాసన ఉంటే లివర్కి అంతే పట్టేస్తుంది అనమాట. స్మెల్ అనేది పోదు. తర్వాత వాటర్ అవన్నీ వస్తాయి కాబట్టి మంచిగా వాటర్ అంతా అయిపోయి ఆయిల్ పైకి తేలేదాకా ఉండి ఆ తర్వాత క్లీన్ చేసుకొని పెట్టుకున్న లివర్ అయితే వేసేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ దాకా అయితే మనం మూత పెట్టేసుకొని ఉడకబెట్టేసుకోవాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్తోనే ఉడికిపోతుంది ఆల్మోస్ట్. లేదు అంటే ఇంకొక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి అయితే ఉడకబెట్టుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే వాటర్తో మంచిగా మగ్గిపోయి ఉంది. ఇంకొంచెం సేపు అనమాట, ఇంకా వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ కూడా మొత్తం అబ్జర్వ్ చేసుకొని మంచిగా కుక్ అయ్యేదాకా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇది మూత పెట్టేసుకొని ఇంకొక 2 మినిట్స్ కనుక కుక్ చేసుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత అయితే వాటర్ అనేది లేకుండా మంచిగా ఇలా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీన్ని కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకుందాం. ఇప్పుడు దాకా మీడియం ఫ్లేమ్లో చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసేసుకోవాలి. అప్పుడు వాటర్ అనేది కూడా మంచిగా వెళ్ళిపోతుంది. కుక్ అయితేనే రోస్ట్ చేసుకోండి, కుక్ అవ్వకపోతే ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా లివర్ కుక్ అయ్యాక అప్పుడు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం రోస్ట్ చేసుకుంటూ ఉండండి.
ఇలా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా! ఇక్కడ ఉన్నట్టు లివర్ మంచిగా మగ్గిపోవాలి. లైట్‌గా వాటర్ ఉన్నప్పుడు హై ఫ్లేమ్‌లో పెట్టి రోస్ట్ చేసుకోవడం మొదలుపెట్టండి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ మనం మిక్సీ చేసుకున్నాం కదా మసాలా పౌడర్, అదైతే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇంకొక 5 మినిట్స్ గనక మంచిగా రోస్ట్ చేసేసుకుంటే టేస్టీగా, యమ్మీగా చికెన్ లివర్ ఫ్రై అయితే అయిపోతుందనమాట. మసాలా వేసుకున్నాక ఇంకొంచెం సేపు మంచిగా టాస్ చేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టే చేసుకోండి. స్మోకీ ఫ్లేవర్‌తో చాలా మంచిగా ఉంటుంది. ఇంకా మొత్తం కుక్ అవుతుంది కాబట్టి ఎక్సలెంట్‌గా ఉంటుందనమాట. చపాతీ, రైస్‌లోకి అలా ఉట్టి తినాలన్నా గానీ చాలా బావుంటుందనమాట. ఒకసారి నా స్టైల్‌లో ఇలా చికెన్ లివర్ ఫ్రై అయితే ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది. మరి రెసిపీ నచ్చిందా? కామెంట్ చేసేసేయండి. ఎళ్ళేటప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి షేర్ చేసేసుకోండి. ఈ సండే, ఈ వీకెండ్‌కి మంచిగా ఈ చికెన్ లివర్ ఫ్రైని స్టార్టర్స్‌గా కానీ, లేదా చపాతీలోకి గానీ, డిన్నర్‌గా కానీ తీసుకోండి. ఎలా ఉంది ఏంటి అనేది ట్రై చేశాక మీ ఫీడ్‌బ్యాక్‌ని నాకైతే కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్‌గా బౌల్‌లో నుంచి తీసేసుకొని మంచిగా కొత్తిమీర, నిమ్మకాయ చల్లుకొని తింటే మాత్రం అదిరిపోతుందంతే. ఇది ఈ రోజుటి మన రెసిపీ అయితే. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసి అంతే. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళడం అసలు మర్చిపోవద్దు. అంతే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్‌కి. ఒక బాయ్ వస్తాను మరి.